ఈ రెసిపీని మా నాన్నమ్మ చాలా బాగా చేసేది. ఆ రెసిపీ ఏంటో మీకు కూడా చూపించేస్తాను. వీడియో చూసి మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. పచ్చి కొబ్బరిని చిన్నగా కట్ చేసుకొని మిక్సీ జార్లోకి వేసి మెత్తగా గ్రైండ్ చేసి ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. దీంట్లోకి తగినంత కారం, ఉప్పు, చిటికెడు పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, టూ టేబుల్ స్పూన్ బియ్య పిండిని కూడా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా బాగా మిక్స్ చేసుకోవాలి. దీంట్లో వాటర్ వేయకుండా కొబ్బరిలో ఉన్న పాలతోనే ఇదంతా బాగా మిక్స్ అయిపోతుంది. ఇప్పుడు దీన్ని బాగా ముద్దలాగా చేసేసుకొని ఒక పదిహేను నిమిషాల వరకు నాననివ్వాలి. ఆ తర్వాత చిన్న చిన్న ముద్దలాగా చేసుకొని మీకు నచ్చిన షేప్లోకి చేసుకోండి. నేను ఇక్కడ బిళ్ళల షేప్లోకి చేస్తున్నాను. ఇలా ప్రెస్ చేసుకొని అంచుల్ని లోపలికి ఇలా ఫోల్డ్ చేస్తూ పగలకుండా చూసుకోవాలి. డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తగినన్ని ఆయిల్లోకి వేసేసుకోవాలి. ఒక నిమిషం అలానే వదిలేసి ఆ తర్వాత వీటిని కలుపుతూ రెండు వైపులా వేయించుకోవాలి. ఇవి గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేశాక ఇవి బాగా వేగిపోతాయి. అప్పుడు ఆయిల్ నుంచి తీసేయడమే. అంతే, మన కొబ్బరి ముట్టిలు రెడీ అయిపోయి మజ్జిగ చారులోకి వేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుంది.